ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే మల్లికార్జున ఖర్గే గారికి, అలాగే సోనియమ్మకు, రాహుల్ గాంధీ గారికి, అలాగే రేవంత్ రెడ్డి గారికి నిజామాబాద్ జిల్లా తరఫున, రాష్ట్ర ఎస్సీసెల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిజామాబాద్ జిల్లాకు ఇంత పెద్ద పదవి ఇచ్చినటువంటి, గతంలో గతంలో కూడా డిఎస్ గారికి ఇస్తే ప్రభుత్వం వచ్చింది, కలకలా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఎంత బ్రహ్మాండంగా ఉందో మళ్ళీ అదే విధంగా కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవంతో, అలాగే పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి మంత్రి పదవి కూడా రాబోతుంది. మంత్రి పదవి వచ్చిన తర్వాత నిజామాబాద్ జిల్లాలోనే ఇంతకు ముందు ఖమ్మము, వరంగల్ అంటారు, కానీ నిజామాబాద్ జిల్లానే కాంగ్రెస్ పార్టీ అడ్డా అవుతుంది. నిజామాబాద్ జిల్లానే కాంగ్రెస్ పార్టీకి ఫస్ట్ ఏ జిల్లా అంటే కాంగ్రెస్ పార్టీకి నిజామాబాద్ జిల్లా అని చెప్పేసి తెలియజేయడం కోసమే, దానికోసమే సోనియమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారికి కష్టపడ్డ కాంగ్రెస్ కార్యకర్తలకు, ప్రతి ఒక్క కార్యకర్తకు ఇది నిజమైన గుర్తింపు. మహేష్ అన్నకు గుర్తింపు ఇచ్చిందంటే మహేష్ అన్నకే గుర్తింపు కాదు, కాంగ్రెస్ పార్టీలో పది సంవత్సరాలు కష్టాలు ఎగించి ఇంట్లో తిండి తిండి లేకున్నా కాంగ్రెస్ పార్టీ జెండా మోసి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ఇటువంటి దొంగ జీవన్ రెడ్డి అయితేనేమి, రాష్ట్రంలో కేసీఆర్ అయితేనేమి, ప్రతి ఒక్కరితోని దెబ్బలు తిని, ప్రతి ఒక్కరు పోలీస్ లాఠీ చార్జీలు తిని కేసులు పెట్టుకొని పది సంవత్సరాలు కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తలందరి విజయం ఇది మహేష్ అన్న విజయం కాదు. జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ఈరోజు మనస్ఫూర్తిగా ఈ విజయాన్ని, సంబరాన్ని జరుపుకుంటున్నారు. మహేష్ అన్నకు దీని ఆర్మూర్ జిల్లా, ఆర్మూర్ తరపున, అలాగే నిజామాబాద్ జిల్లా తరపున, ఎస్సీ రాష్ట్ర కమిటీ తరపున ప్రత్యేక తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ మహేష్ అన్న అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే మహేష్ అన్న. పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నా కానీ పిసిసి ప్రెసిడెంట్ లెక్క ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ను దగ్గరుండి మహేష్ అన్న నిర్వహించడం జరిగింది. ఆరుమూరు పాదయాత్ర ఏమి, రైతు దీక్ష ఏమి, ప్రతి ఒక్క ప్రోగ్రామ్ ను మహేష్ అన్న దగ్గరుండి చేసిండు. మహేష్ అన్నకు అందరు తెలుసు, దొంగలు ఎవరు తెలుసు, రంగలు ఎవరు తెలుసు, కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడేది ఎవరు తెలుసు, పనిచేయని ఎవరు తెలుసు. నిజమైన కార్యకర్తలకు ఇప్పుడే గుర్తింపు ఇచ్చినందుకు సోనియా గాంధీ గారికి పాదాభివందనం తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై మహేష్ అన్న.